యేసు ప్రభువాని సిలువ వేసిన చోటు ఎక్కడుందో మీకు తెలుసా? చాలా మంది కపాలం అనబడే స్థలం ఈ గొల్గొతా కొండ మీద, కల్వరి కొండ మీద సిలువ వేశారు అని అనుకుంటారు, కానీ అది నిజం కాదు. అప్పట్లో ఉండే రోమన్ గవర్నమెంట్ ప్రకారం రోడ్డు పక్కన సిలువ వేసేవారు. ఎందుకంటే వీళ్ళని చూసి తప్పు చేసేవారు బుద్ధి తెచ్చుకుంటారని, అలాంటి శిక్షను చూసి తప్పు చేయకుండా ఉంటారని వాళ్ళ రూల్ ని పెట్టేవారు. ఈ ఫోటో ప్రాచీన కాలంలో తీసిన ఫోటో. ఇప్పుడైతే అక్కడ బస్ స్టేషన్ ఉంది, కానీ ఒకప్పుడు అక్కడ రోడ్డు ఉండేది. సో వెళ్ళిపోయే వాళ్ళు ఆ సిలువ వేసిన వాళ్ళని చూసేవారు. దీని పక్కనే నడుచుకుంటూ వెళ్తే గార్డెన్ ఆఫ్ టాంబ్, దేవుని ఖాళీ సమాధి కూడా ఉంటుంది. చనిపోయాక బాడీని ఈజీగా తీసుకువెళ్ళడానికి ఆ సమాధిని ఎంచుకోవడం కూడా ఒక రీజన్. ఇక్కడ ఒక ప్రాఫెసీ ఉంది. జీసస్ టైంలో ధనవంతులకి, క్వీన్స్ కి, కింగ్స్ కి ఇలాగే సమాధులు ఉండేవి. ఎలాగైతే జీసస్ ఖాళీ సమాధి ఉందో, జీసస్ టైంలో ఉండే హెలెన్ ఆఫ్ ఎడియాబెన్ అనే రాణికి కూడా సేమ్ ఇదే టైప్లో సమాధి. సమాధి ఎంట్రన్స్ కి దొర్లించబడే రాయి కూడా సేమ్ కొలతలతో, సేమ్ సైజెస్ తో ఉంటుంది. యెషయా యాభై మూడో అధ్యాయంలో సెవెన్ ఫిఫ్టీ బీసీలో రాయబడిన ప్రాఫిటిక్ బుక్ లో క్రూసిఫిక్షన్ ప్రాఫెసెస్ ఉంటాయి. భక్తిహీనులతో ధనవంతులతో సమానంగా సమాధి చేయబడతారు అని ఉంటుంది. Ark of the Covenant Jesus blood mysteries అన్ని పార్ట్ వన్లో యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. మైండ్ బ్లోయింగ్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ సిరీస్లో వీడియోస్ మిస్ కాకుండా చూడండి. మరనాత.